నమస్కారం, JP News కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ నాయకులు డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ శనివారం తమ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరపున తాను పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. వెంకటగిరి నియోజకవర్గ 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఒక బీసీ నాయకుడిగా పార్టీ బలోపేతం కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని గుర్తు చేశారు. పార్టీ అధినేత చంద్రబాబు అన్ని కులాల వారికి ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. ఈ ప్రాధాన్యత క్రమంలో రెండవ లిస్టులో తనను అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉందన్నారు. గత 3 సంవత్సరాలుగా పార్టీ కార్యక్రమాలన్నింటినీ చిత్తశుద్ధితో ప్రజల్లోకి తీసుకెళ్లినందుకు గాను పార్టీ అధ్యక్షుడు తనను గురించి రాష్ట్ర కార్యదర్శిగా ప్రకటించినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో అత్యధిక బీసీ జనాభా ఉన్న వెంకటగిరి నియోజకవర్గానికి తనను అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
ఈరోజు మా అధినాయకుడు చంద్రన్న గారు ఈరోజు టోటల్గా 94 మందిని ప్రకటించడం జరిగింది. అలాగే మా మిత్ర పార్టీ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లలో 5 సీట్లు ప్రకటించడం జరిగింది. మొత్తం 99 సీట్లు జనసేన అండ్ టీడీపీ కూటమి ఈరోజు ఒక 60% సీట్లు ఈరోజు ప్రకటించడం అనేది ఆశాజనకంగా ఉంది. అందరిలో కూడా ఈ ప్రకటించే విధానం కూడా మనం గమనిస్తే ఎంత చక్కగా వెల్ బ్యాలెన్స్డ్గా ప్రతి వర్గానికి న్యాయం చేకూరాలి, ప్రతి చదువుకున్న వ్యక్తికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఎప్పుడైతే నాయకులు మంచి వ్యక్తులు అవుతారో మనం మంచి ప్రభుత్వాన్ని ఇవ్వగలుగుతామనే చంద్రన్న దూరదృష్టి ఈరోజు సెలెక్ట్ చేసిన ఎన్నుకబడిన ఈ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్లే నిదర్శనం. 99 అభ్యర్థుల్లో చూస్తే మనము ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, అలాగే పిహెచ్డి నుంచి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, అలాగే గ్రాడ్యుయేట్స్ చూస్తే 63 మంది ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చూస్తే ఆల్మోస్ట్ 30 మంది ఉన్నారు, డాక్టర్లు కూడా 3, ఇట్లా 99 మంది ముగ్గురు ఉన్నారు డాక్టర్లు కూడా. ఇలా 99 మంది ఈరోజు ప్రతి ఒక్కరూ విద్యార్హత కలిగిన వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకోవటం ఇది ఒక ఆశాజనకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, అందరినీ సస్యశ్యామలంగా చూడాలనే ఒక అభివృద్ధి ప్రదాత అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన మిత్రకూటమితో కలిసి జనసేన టీడీపీ ఈ రెండు మిత్రకూటమి ఈరోజు ఇలా చేయటం అనేది వాళ్ళకి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషిస్తూ ఉన్నాను. వెంకటగిరి విషయానికి వస్తే వెంకటగిరిలో కూడా హైలీ కాంపిటేటివ్గా ఉంది. మేము కూడా చాలా కష్టపడి పార్టీ కోసం ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేసాం. సో ఒక బీసీ వ్యక్తి కూడా ఇంత దూరం ప్రయాణించి కష్టపడి పని చేయటం అనేది నాకు తెలిసి మొట్టమొదటిసారిగా అనుకుంటున్నాను. ఖచ్చితంగా మనకు బీసీకి కూడా మంచి అవకాశం వస్తుందని ఆశిస్తూ నేను కూడా ప్రథమంగా పోటీలో ఉంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయటం చేయింది. తొందరలోనే మంచి నిర్ణయం వస్తుందని ఆశిస్తూ ఉన్నాను. పార్టీ బలోపేతం కోసం వెంకటగిరిలో నేను కష్టపడి ప్రతి వర్గాన్ని కలుపుకుంటూ పోవటం, అలాగే యువగళాన్ని బాగా కలిసి బాగా చేయటం, రా కదలిరా ప్రోగ్రాం అయితేనేంటి, అలాగే నిజం గెలవాలనే ప్రోగ్రాం అయితేనేంటి, అలాగే అక్రమంగా అరెస్ట్ అయిన చంద్రన్న దానికి మనము చేయి చేయగలుగుతాము, చంద్రన్నకి మద్దతు పలుకుతామని, అలాగే పట్టణ పలకరింపు, పల్లె పలకరింపు ప్రోగ్రాం ద్వారా ప్రతి ఏరియాకి ప్రతి కష్టాలు తెలుసుకోవటం, వాళ్ళల్లో ఉన్న తపన ఎలా ఉంది, చంద్రన్న మీద ఉన్న తపన ఎలా ఉందని తెలుసుకోవటం, టీడీపీని బలోపేతంగా చేయటంలో నా వంతుగా నేను కృషి చేసినందుకు పార్టీ నాకు రాష్ట్ర కార్యదర్శిగా ఇవ్వటము, సో ఇంకా దాన్ని ఇంకా మంచి స్థాయికి తీసుకుని వెళ్ళాలని ఈరోజు కూడా బీసీ వ్యక్తిగా వెంకటగిరి నుంచి నేను పోటీకి ప్రథమ స్థానంలో ఉండడానికి కూడా ఇదే కారణం. ఖచ్చితంగా రాబోయే ఈ 2024లో ఇంకా నాకు తెలిసి సెకండ్ లిస్ట్ కూడా ఒక 1 వీక్లో రావడానికి అవకాశం ఉంటుంది, లేదా తొందరలో రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నన్ను అధిష్టానం ఆశీర్వదిస్తుందని ఆశిస్తూ ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం కోసం కష్టపడి పనిచేయాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఒకే ధ్యేయంతో వెంకటగిరిలో టీడీపీ జెండా రెపరెపలాడాలని ఒకే ఆశయంతో ముందుకు నడవాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.